ఈ ఫైవ్ ఇయర్స్లో చెప్పాలంటే మెయిన్ రోడ్డు బాగా గుంతలు పడి సింగిల్ రోడ్డుగా ఉంది చేయటానికి అటు ఇటు ఇబ్బందిగా ఉంది మంచి పెద్ద రోడ్డు చేశారు వైడన్ చేసి రోడ్డు బాగా స్ట్రాంగ్గా చేశారు మేము వెంటనే ఏదైనా కానీ చేస్తారు మాకు పార్క్ గురించి చెప్పాలండి గోడ పడిపోయిందండి పార్క్ గోడ పడిపోయింది ఇది బాగా పిల్లలకి తిరుగుతుంటే అది పడిపోయితే పిల్లలకి చాలా ఆరం కలుగుతుంది పార్క్ కోడగా అంటే ఇమ్మీడియట్గా అప్పటికప్పుడు ఛాన్స్ పిల్లలు కూడా నెక్స్ట్ లోపల కూడా మాకు ఓపెన్ జిమ్ కావాలండి లేడీస్కి ఇబ్బంది పడుతున్నారు ఓపెన్ జిమ్ ఏం లేదు ఇక్కడ అంటే దానికి కూడా ఇమ్మీడియట్గా ఇచ్చేస్తారు చూస్తాలే చేస్తాలే అనుకున్న అప్పటికప్పుడు ఎవరినో దానికి కన్సర్ వాళ్ళని పిలిపించి ఆ ఇమ్మీడియట్గా నాకు అది వర్క్ ఆర్డర్లోకి రావాలి అనే తత్వం గల మనిషి